ఈ వీడియోలో కొన్ని పదాలకు ప్రకృతులు వికృతులు నేర్చుకుందాము. ప్రకృతులు అనగా సంస్కృత సమములు, వికృతులు అనగా సంస్కృత ప్రాకృత భవములు. నిత్యము నిచ్చెలు, గర్భము కడుపు, కాగదం కాగితం, పక్షము పక్క, కష్టం కస్తి, లేఖ లేక, సుఖం సుఖం, నీరము నీరు, ఘోరము ఘోరము, చంద్రుడు చంద్రుడు, చోద్యం సోదెము, ఛాయ ఛాయ, జీవితం జీతం, జ్యోతి జ్యోతి, జ్యోతిషము జోస్యము, తంత్రము తంతు, తరంగము తరంగ, తర్కారి తక్కెడ, త్యాగం చాగం, తీరము దరి, తేజము తేజు, దిశ దశ, దివసము దినము, కాగదం కాగితం, నీరము నీరు.